Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. పాల్గొన మాసంలో శుక్లపక్ష శుక్లపక్షము అమలక ఏకాదశి పోయిన మరుసటి రోజు వచ్చే ద్వాదశిని నరసింహ ద్వాదశి అని అంటారు. దీనికి మరొక పేరు కూడా ఉన్నది, గోవింద ద్వాదశి అని కూడా అంటారు. ఈ ద్వాదశి రోజున నరసింహ స్వామి అవతారి అవతరించిన రోజు, అందుకని దీనిని నరసింహ ద్వాదశి అంటారు. బ్రహ్మాండ పురాణంలోనూ వ్యాస మహర్షి రచించినారు కదా, ఆ పురాణంలో ద్వాదశి గురించి ప్రస్తావన ఉంది. శ్రీ మహావిష్ణువు దశావతారంలో ఒకటైన నరసింహుని ఈరోజు పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. మనకి ఇప్పుడు ఇప్పుడే కాదండి, పాల్గొన మాసం ఈ ఈ మార్చి నెలలోనే కాదు, ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో శుద్ధ ఏకా అమలక ఏకాదశి పోయిన మరుసటి రోజు చేస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం రెండు వంద రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎప్పుడు వచ్చినది అంటే మార్చి పది సోమవారం పాల్గొన శుద్ధ ద్వాదశి తొమ్మిది యాభై మూడు మొదలై మార్చి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది ఇరవై తొమ్మిది వరకు ఉంది. మనకు ఏదైనా సూర్యోదయము తిథిని అనుసరిస్తాం కదా, అందుకని పదకొండవ తేదీనే నరసింహ ద్వాదశి జరుపుకోవాలని పంచాంగకర్తలు చెబుతున్నారు. ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పూజ చేస్తే మంచిది. ఈ సంవత్సరమే కాదు, ఎప్పుడు పాల్గొన మాస శుద్ధ ద్వాదశిని ఇలానే చేసుకోవాలి. ఉదయం లేచి కాలకృత్యాలు తీసుకొని గంగా స్నానం చేస్తే మంచిది. మనకు గంగా స్నానము చేయడానికి కాశీ ఎవరన్నా కాశీకి పోయినప్పుడు గంగా జలం తెచ్చి ఇచ్చి ఉంటారు కదా, అవి స్నానం చేసి బక్ స్నానం చేసే బకెట్లో కొన్ని చుక్కలు వేసుకొని స్నానం చేస్తే సరిపోతుంది. మనం గంగకు పోలేం కదా, ఇలాగే గంగా జలము బకెట్లో పోసుకొని స్నానం చేయటం వలన సకల పోపాలు సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే వైష్ణవ ఆలయాలు వెళ్ళడం వలన విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయని విశ్వాసం. నరసింహస్వామి దర్శనం, అభిషేకము, అర్చన జరిపించటం వలన సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈరోజు పూజా మందిరంలో నరసింహస్వామి చిత్రపటాన్ని ఉంచుకొని తులసి దళాలతో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం శుభప్రదము. స్వామికి వడపప్పు, పానకము, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, చక్కెర పొంగలి చక్కెర పొంగలి పులిహోర వంటి ప్రసాదాలను సమర్పించాలి. మామూలు మన ఆడోళ్ళు, మహిళలు గోవుకు గోవుకు సీతాదేవిని విష్ణు అవతారమైన నరసింహుని పూజించటం వలన సకల సంపదలు చెందుతాయని శాస్త్రం చెబుతుంది. ద్వాదశి ద్వాదశిలో జరుపుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలలో భక్తి శ్రద్ధలతో నరసింహస్వామి ద్వాదశిని ఆచరిస్తూ ఉంటారు. తమ తమ జీవితంలోని అన్ని ఆపదలు అధిగమించి భగవంతుని అనుగ్రహం పొందవచ్చును. నరసింహస్వామి ఆశీస్సులతో కష్టాలు భయాలు పోతాయి. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాలైనా ఎదుర్కోగల ధైర్యం వస్తుందని పెద్దలు పండితులు చెప్తున్నారు. జాతకంలో కుజదోషము ఉంటే పెళ్లి పెళ్లి ఆలస్యము కావటము, పిల్లలు లేకపోవటము, కోర్టు సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధ వంటి బాధలు పట్టి పీడిస్తుంటాయి కదా. భక్తి శ్రద్ధలతో నరసింహ ద్వాదశిని జరుపుకుంటే అవన్నీ మనకి గ్రహ దోషాలు తొలగిపోతాయని, అందుకని ద్వాదశి మనం కూడా నరసింహస్వామి పూజిస్తాం. ఓం నమో నరసింహాయ నమః అని మనం పూజించాలా. ఎప్పుడు ఈ ఈ ఎప్పుడు ఎప్పుడైనా సరే తెలిసి తెలియకపో తెలిసి చే తెలిసి చేసినా తెలియక చేసినా నరసింహస్వామిని దర్శ దర్శించుకుంటే మంచిదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట చూసే.